అన్ని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది, ఓడిపోతున్నామని అర్థమైపోయింది, ఆయన సినిమా అయిపోయిందని కూడా అర్థమైపోయింది, ఇంకెవరు భయపడరని కూడా అర్థమైపోయింది, తిరుగుబాటుకు సిద్ధమైపోయారని కూడా అర్థమైపోయింది. అందుకే ఇప్పుడు ఏమంటున్నా అంటే ఎమ్మెల్యేలు మార్చేస్తారంట. ఏం తమ్ముళ్ళు, ఎమ్మెల్యేలు మార్చేస్తే అయిపోతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, పక్కనే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఇప్పుడే ఒక అతను శాంతిపురంలో చెప్పాడు, ఒక గ్రనైట్, సొంత గ్రనైట్ మెడ మీద కత్తి పెట్టి నిన్ను చంపేస్తాం, ఇది ఇచ్చేయమంటే భయపడి ఇచ్చేశాడు పాపం. రెండు వందల కోట్ల రూపాయలు గ్రనైట్ వ్యాపారం చేసుకున్నారు, చేసుకొని కరెంటు కూడా వాడుకున్నారు. నలభై లక్షలు కరెంటు ఛార్జీలు కట్టకుండా ఆ కరెంటు బిల్లు ఎవరికి వచ్చిందంటే దోచుకున్నోడికి రాలేదు, ఎవరి పేరుతో ఆస్తుందో వాడికి వచ్చి ఆ నలభై లక్షలు ఇది కట్టమంటున్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఉందా? తీవయ్యా నువ్వు. పక్కనే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, అవినీతి పరుడు, సాక్ష్యాలతో ఇస్తున్నా, నువ్వు మాట్లాడుతున్నావు. ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు, మాట్లాడితే కుప్పానికి వస్తాడు, మాట్లాడితే కుప్పం. కుప్పానికి ఎందుకు వస్తున్నాడు తెలుసా మీకు అందరికీ? మన మీద ప్రేమతో కాదు, మన గ్రనైట్ల పైన ప్రేమ అతనికి. కప్పం కోసం కుప్పానికి వస్తున్నాడు ఆ పెద్ద మనిషి, దోపిడీ కోసం కుప్పానికి వస్తున్నాడు ఆ పెద్ద మనిషి. నేను అడుగుతున్నా, మీరు మంత్రా దళారిలా అని అడుగుతున్నా. దళారులైతే దళారులు వ్యాపారం చేసుకోండి, మంత్రులైతే సేవా కార్యక్రమాలు చేయండి. ఏదో నా మీద దాడి చేసినంత మాత్రాన భయపడిపోతా అనుకోవద్దండి. అవినీతి పైన నిరంతరం పోరాడతా, మీరు మెక్కిందంతా కక్కించే వరకు వదిలిపెట్టరని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. మీరు చూస్తే అవసరం లేని కాలువల కోసం ఐదు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అందులో వెయ్యి కోట్ల రూపాయలు అడ్వాన్స్ కూడా తీసేసుకున్నారు. ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు అందరినీ.